విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ ధార్మిక సంఘాల తెలంగాణ రాష్ట్ర పిలుపు మేరకు బంగ్లాదేశ్లో దీపు చంద్రపై జరిగిన సంఘటన నిరసనగా మక్తల్లో నిరసనగా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హత్యకాండ ఖండిస్తూ ఇటీవలే దీపు చంద్ర కిరాతక హత్యను ఖండిస్తూ మతోన్మాద జిహాదీ గుండాలకు వ్యతిరేకంగా మక్తల్లో విశ్వ హిందూ పరిషత్తు బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
అరాచకాలను ఎండగడుతూ వివేకానంద చౌరస్తాలో ధర్నా రాస్తారోకో నిర్వహించడం జరిగింది. కావున బంగ్లాదేశ్లో నేడు బంగ్లాదేశ్ బంగ్లాదేశ్లో హిందువులపై జరిగిన అరాచకాలను నిరసిస్తూ నేడు మక్తల్లో విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ మరియు హిందూ పరివారిక సంస్థల ఆధ్వర్యంలో నేడు రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ విధంగా తెలియజేస్తున్నాము. కావున హిందువులపై అరాచకాలను, దాడులను చేస్తే ఖండి ఖండిస్తూ ఉన్నాము. కావున హిందువులపై దాడులను వ్యతిరేకిస్తూ మేము ఈరోజు మక్తల్లో రాస్తారోకో నిర్వహించడం జరిగింది.